19 ఏళ్ల అమాయక చిన్నపిల్ల, చిరిగిన బట్టలతో ఉన్న ఒక అమ్మాయి ఒక కవర్లో నారింజ పళ్లను పట్టుకుని ఇంటింటికి తిరుగుతూ పళ్లను అమ్ముతూ వెళుతోంది. అనారోగ్యంతో ఉన్న తన తల్లి చికిత్స కోసం డబ్బులు సంపాదించడానికి ఆమె ఇలా చేస్తోంది. రోజు ఆమె ప్రతి ఇంటి తలుపు తట్టి ఆ పళ్లను కొనమంటూ అందరినీ అడిగేది. ఒకరోజు ఆ నగరంలోని అతిపెద్ద భవనం ముందుకు వెళ్ళి ఆ ఇంటి తలుపు తట్టింది. అయితే ఆ ఇల్లు తన జీవితాన్ని మార్చబోతోందన్న విషయం ఆమెకు తెలియదు. ఆమె ఆ ఇంటి లోపలికి అడుగుపెట్టిన వెంటనే అక్కడ గోడపై ఫ్రేమ్లో కనిపించిన తన తల్లి చిత్రాన్ని చూసి షాక్ అయింది. ఈ భవనంలో తన తల్లి చిత్రం ఉందేంటా అని ఆశ్చర్యపోయింది. మా అమ్మ ఫోటో ఇక్కడ ఎందుకు ఉంది అంటూ భవనం యొక్క మిలియనీర్ని అడిగింది. అప్పుడు ఆ భవనం యొక్క యజమాని చెప్పిన మాటలకు ఎవ్వరి కళ్ళైనా తడి కావాల్సిందే. ఇంతకు ఆ ఫోటో వెనుక ఉన్న రహస్యమేంటి? ఆ కథ యొక్క పూర్తి నిజాన్ని తెలుసుకోవడానికి చివరి వరకు వీడియోని చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అసలే ఎండాకాలం, ఎండ మండుతోంది. ముంబై వీధుల్లో 9 ఏళ్ల అంజలి తన చిన్న భుజాలపై నారింజ పళ్లను నింపుకున్న ఒక ప్లాస్టిక్ సంచిని పెట్టుకుని నెమ్మదిగా నడుస్తోంది. ఉదయం నుంచి నడుస్తూ ఉండడం వలన ఆమె కాళ్లు నొప్పి పెడుతున్నాయి. అలాగే ఆకలి కూడా వేస్తోంది. అయితే ఆమె ఈ వయసులో ఇలా ఇంటింటికి తిరుగుతూ పళ్ళమ్మడం గొప్ప విషయం. ఎందుకంటే ఇంట్లో టీబీతో బాధపడుతున్న ఆమె తల్లి స్నేహకు మందులు కొనడం కోసం ఆమె నారింజ పండ్లను అమ్ముకుంటోంది. పెద్ద పెద్ద డబ్బున్న వాళ్లు నివసించే ఆ ప్రాంతంలోని 11 ఇళ్ల తలుపులు తడుతూ వెళ్తోంది. కొంతమంది తలుపులు తీయరు, కొంతమంది ఇప్పుడు పళ్ళు కొనము అంటారు, కొందరు వెళ్ళవమ్మా వెళ్ళు అంటారు. కానీ అంజలి మాత్రం ధైర్యాన్ని వదులుకోలేదు. ఎందుకంటే కష్టంలో ఉన్నప్పుడు ఆశను వదులుకోవద్దని అమ్మ ఎప్పుడూ తన కూతురికి చెబుతూ ఉండేది. అప్పుడు ఆమె ఒక పెద్ద భవంతిని చూసింది. అయితే ఆ ఇంటికి ఇప్పటి వరకు ఆమె వెళ్ళలేదు. అది ఒక కోటలా కనిపించింది. తెల్లటి పాలరాయి గోడలు, ఎత్తైన కిటికీలు, పరిసరాలు, ఎరుపు గులాబీ ఇతర మొక్కలు అక్కడ ఉన్నాయి. ఈ భవనం పేరు సింఘాని విల్లా. భవనం చాలా గొప్పగా ఉంటుంది, కానీ ఎప్పుడూ నిశ్శబ్దంగా చీకటిగా ఉంటుంది. ఇక్కడ బంగ్లాలో ఎవరూ లేరేమో అన్నంత సైలెంట్గా ఉంటుంది. అంజలి ధైర్యం కూడగట్టుకుని గేటు మీద ఉన్న చిన్న బటన్ను నొక్కింది. కొన్ని క్షణాల నిశ్శబ్దం తర్వాత స్పీకర్ నుండి ఒక స్వరం వినిపించింది. ఎవరు అని అడిగిందా గొంతు. అంజలి గొంతు సవరించుకుంది. నమస్తే సార్, నా పేరు అంజలి. నేను నారింజ పళ్ళు అమ్ముతున్నాను. మీరేమైనా కొంటారా? చాలా తాజాగా తీయగా ఉన్నాయి అని చెప్పింది. అవతలి వైపు నుంచి చాలాసేపు నిశ్శబ్దం ఆవరించింది. దాంతో సమాధానం రాకపోయేసరికి అంజలి వెళ్ళిపోవాలని భావించింది.
సరిగ్గా అప్పుడు మళ్ళీ ఆ గొంతు వినిపించింది. అంజలి ముఖం ఆశతో వెలిగిపోయింది. 5 నారింజ పండ్లు 50 రూపాయలు, ఒక్కో కాయ 10 రూపాయలు, ఇది చాలా మంచి ధర అని చెప్పింది. ఎలాగైనా కొంటారు అని ఆశతో ఎదురు చూస్తోంది. ఇంతలో గేటు నెమ్మదిగా తెరుచుకుంది. ఆమె ముందు ఒక పొడవైన వ్యక్తి నిలబడి ఉన్నాడు. అతను ఖరీదైన తెల్లటి బట్టలు, మెరిసే బూట్లు వేసుకుని కనిపించాడు. అతని పేరు అర్జున్ సింగ్ ధనియా. అతని ముఖం అందంగా ఉంది, కానీ కళ్ళు అలసిపోయి ఏడ్చినట్టుగా కనిపిస్తున్నాయి. అర్జున్ ఆ అమ్మాయి వైపు చూశాడు. ఆమె స్కూల్ యూనిఫామ్, బూట్లు చిరిగిపోవడం చూశాడతను. అంజలి లోపలికి వెళ్ళడానికి తటపటాయించింది. అపరిచితుల ఇళ్లకు ఎప్పుడూ వెళ్లకూడదని తల్లి ఎప్పుడూ చెప్పేది. కానీ ఈ వ్యక్తి ప్రమాదకరంగా కనిపించలేదు. అతను చాలా విచారంగా కనిపించాడు. అందుకే ఇబ్బంది లేదు అని మనసు చెప్పాక అతనితో కలిసి లోపలికి వెళ్ళింది. అంజలి ముఖంలో ఉన్న ఆందోళనను చూసిన అర్జున్, నేను నారింజ పండ్లన్నింటినీ కొంటాను అని చెప్పాడు. ఇక్కడే తలుపు దగ్గర ఉండు అన్నాడు. ఇంతలో అంజలి కళ్ళు పెద్దవయ్యాయి. తన వద్ద 20 నారింజ పండ్లున్నాయి. అర్జున్ తన పర్సును బయటకు తీసి ఆమె వైపు మళ్లీ చూశాడు. నువ్వెప్పుడు తిన్నావు అని అడిగాడు. అంజలి తలదించుకుంది. అర్జున్ వెంటనే ఆలోచించకుండా, లోపలికి రా, నువ్వు తినడానికి ఏదైనా ఇస్తాను అన్నాడు. ఆమె ఆ భవనంలోకి అడుగుపెట్టింది. అర్జున్ సింఘానియా ఆదేశాల మేరకు అంజలి సింఘానియా విల్లా మెయిన్ హాల్లోకి అడుగుపెట్టింది. భవనం అద్భుతంగా ఉంది, కానీ ఆ ఇంట్లో ఏదో వెలితి ఉన్నట్టు తెలుస్తోంది. అర్జున్ అంజలిని కూర్చోమని సైగ చేసి వంటగది వైపు నడిచాడు. అంజలి ఒంటరిగా కూర్చుని భవనాన్ని కళ్లతో కొలుస్తోంది. ఆమె దృష్టి తలుపులు, ఎత్తైన గోడలపై ఖరీదైన పెయింటింగ్స్ వైపు చూసింది. అలాగే అక్కడ ఉన్న ఒక చిన్న చెక్క టేబుల్ మీద బంగారు ఫ్రేమ్లో ఉన్న ఒక ఫోటోని చూసింది. సాధారణ కాటన్ పసుపు చీరలో అందంగా నవ్వుతూ ఉంది. అది అతని తల్లి స్నేహ ఫోటో. అంజలి వణుకుతున్న చేతులతో ఫోటో తీసుకుంది. ఆ ఫోటోలో తల్లిని చూసేసరికి ఆమె కళ్లల్లో నీళ్లు తిరిగాయి. ఇది ఇక్కడ ఎందుకుంది అనుకుంది. అప్పుడు అర్జున్ సింఘానియా వేడివేడి సమోసాలను ప్లేట్లో తెచ్చి ఇచ్చాడు. అలాగే తాజా నిమ్మరసం ఒక గ్లాసులో పోసి ఇచ్చాడు. అయితే అంజలి ఏడుస్తూ ఫోటో ఫ్రేమ్ని హత్తుకోవడం చూసి అర్జున్ వెంటనే ట్రేని నేల మీద పెట్టాడు. ఏం జరిగింది అంజలి, నువ్వు బాగానే ఉన్నావా అని భయంగా అడిగాడు. వెంటనే అంజలి కన్నీళ్లు తుడుచుకుంటూ ఫోటో ఫ్రేమ్ వైపు చూపిస్తూ, మా అమ్మ ఈమె, మీ ఇంట్లో మా అమ్మ ఫోటో ఎందుకుంది అనేసరికి అర్జున్ సింఘానియా దిగ్భ్రాంతికి గురయ్యాడు. షాక్తో అలాగే నేల మీద కూలబడ్డాడు. వెంటనే అంజలిని ఆ ఫోటోని చూడ్డం మొదలుపెట్టాడు. అదే అమాయకత్వం. ఎవరు నువ్వు, మీ పేరేంటి అని అడిగాడు ఆతృతగా. నా పేరు అంజలి, నేను స్నేహ కూతురిని అని చెప్పింది. ఆ మాటతో అతని కళ్ళు కన్నీటితో నిండిపోయాయి. కానీ మౌనంగా ఉన్నాడు.
నువ్వేనా అంజలి అంటూ అర్జున్ కన్నీళ్లను ఆపుకుని ఆ సోఫాలో కూర్చున్నాడు. అంజలిని తన పక్కన కూర్చోమని సున్నితంగా సైగ చేశాడు. అర్జున్ కళ్ళు మూసుకుని ఆ భవనం వైపు చూశాడు. చల్లని వాతావరణం కాస్త తన గత స్మృతులతో వేడెక్కిపోయింది. 10 ఏళ్ల క్రితం మీ అమ్మ స్నేహ నేను ఒకరికొకరిగా ఉన్నాం, ప్రేమించుకున్నాం. ఆమె ఈ భవనం యొక్క రాణి కాబోతోందని తెలిసి ఆనందపడ్డాను. ఆమె నా సెక్రటరీ మాత్రమే కాదు, ఆమె నా ప్రపంచం. నేను ఆమెకు ప్రపంచంలోని ప్రతి ఆనందాన్ని ఇచ్చాను. కానీ మా ఇంట్లో మా ప్రేమని పెళ్లిని ఒప్పుకోలేదు. కేవలం డబ్బు కోసమే పేద కుటుంబానికి చెందిన ఓ అమ్మాయి నన్ను పెళ్లి చేసుకుంటోందని నా మనసు మార్చేశారు. ఆమె సంపద కోసం అత్యాశతో పెళ్లి చేసుకుంటోందని చెప్పారు. అప్పుడు ఒకరోజు ఇంట్లో ఒక వజ్రం పోయిందంటూ ఆ నిందను స్నేహ మీద వేశారు. అప్పుడు స్నేహ నా వైపు చూసి, అర్జున్, నాకేం తెలీదు, నేనే తప్పు చెయ్యలేదు, నాకు ఈ డబ్బు వద్దు, నీ నమ్మకం ప్రేమ కావాలి అంది. చెప్పు, నువ్వు నన్ను నమ్ముతున్నావుగా అంటూ అడిగింది అంటూ ఏడుస్తున్నాడతను. అర్జున్ తన రెండు చేతులను తల్లో పెట్టుకుని, ఆ సమయంలో నేను నా కుటుంబాన్ని సంపదను ప్రేమించాను. నేను ఒత్తిడికి గురయ్యాను. స్నేహ, నిన్నిక ఈ ఇంట్లో ఉంచలేనని అనుకుంటున్నాను అని చెప్పాను. నువ్వు నన్ను ఈ ఇంటిని వదిలేసి వెళ్ళిపో అని చెప్పాను. ఆ రాత్రి ఏడుస్తూ స్నేహ భవనం నుంచి వెళ్ళిపోయింది. ఆమెతో నేను ఆనందాల్ని పంచుకున్న గదిలో బాధపడుతూ ఉండేవాడిని. ఆమెను మరచిపోదామనుకున్నా కానీ నా వల్ల కాలేదు. ఈ ఫోటోని రహస్యంగా ఎవరికీ తెలియకుండా 10 ఏళ్ల నుంచి నా దగ్గర ఉంచుకున్నాను. ప్రతిరోజు ఈ ఫోటో చూసి బాధపడుతూ ఉంటాను. నేను ఆమె కోసం సంవత్సరాలుగా వెతికాను, కానీ ఆమె కనిపించలేదు. నువ్వు ఆమె బిడ్డవా అన్నాడు. అర్జున్ అమ్మాయిని తన చేతుల్లోకి తీసుకుని బిగ్గరగా ఏడ్చాడు. అంజలి కూడా ఏడ్చింది. అర్జున్ సింఘానియా, అంజలి గంటల తరబడి ఆ పెద్ద సోఫాలో కూర్చున్నారు. బోల్డంత డబ్బుంది, కానీ ఆనందం మాత్రం నా జీవితంలో లేదు. అర్జున్ తన కథ పూర్తి చేశాక అంజలి నెమ్మదిగా తన చొక్కా జేబులో నుంచి కొన్ని పాత నోట్లను బయటకు తీసింది. నారింజ పండ్లు అమ్మగా వచ్చిన డబ్బు అవి అర్జున్కిచ్చింది. ఎందుకమ్మా అన్నాడు. మా అమ్మకు మందులు కొనడానికి నేను సంపాదించిన డబ్బులు. ఇప్పుడు మీరు నా తండ్రి కాబట్టి మీరు నా తల్లిని మందులు కొని నయం చేస్తారా? ఆమె అనారోగ్యంతో బాధపడుతోంది, ప్రతిరోజు దగ్గుతూనే ఉంటోంది అంది ఏడుస్తూ. అర్జున్ ఆ చిన్నారి కళ్ళలోకి చూసి ఈ సంపదను ఉపయోగించే అవకాశం వచ్చిందని ఆనందపడ్డారు. వణుకుతున్న చేతులతో అంజలి నుదుటిని ముద్దు పెట్టుకున్నాడు. మీ అమ్మకు ఏమీ జరగదు, నేనామెను ఇక్కడికి తీసుకొస్తాను అన్నాడు. అర్జున్ వెంటనే తన మేనేజర్ని పిలిచి అతడికి మొత్తం విషయాన్ని వివరించి స్నేహ కోసం సిద్ధంగా ఉండమని సింఘానియా విల్లా వద్ద ఉన్న ఒక స్పెషల్ వింగ్ ఏర్పాటుకు ఆదేశించాడు. అర్జున్, అంజలి వెంటనే ఖరీదైన కారులో చిన్న ఇరుకైన ప్రాంతానికి వెళ్లారు. అంజలి తన తండ్రి చేతిని గట్టిగా పట్టుకుంది. వారు మురికివాడ ఇంటి బయటకు చేరుకోగానే అర్జున్ గుండె పగిలింది. రాజభవనాలలో నివసించడానికి ఇష్టపడని స్నేహ ఇలాంటి గుడిసెలో ఉండి ప్రాణాలతో పోరాడుతోంది అని బాధపడ్డాడు.
లోపలికెళ్ళి చూశాడు. మురికి దుప్పటిని కప్పుకుని పడుకుని కనిపించింది. ఆమె ముఖం పాలిపోయింది. అంజలి గదిలోకి ప్రవేశించగానే స్నేహ బలహీనమైన గొంతుతో, అంజలి, నువ్వెక్కడికి వెళ్ళావు? నారింజ పండ్లను అమ్మేశావా అంటూ అడిగింది. అమ్మా అంటూ అంజలి తల్లి దగ్గరకు పరిగెత్తింది. అప్పుడే గది తలుపు పైన పొడవైన నీడ కనిపించింది. స్నేహ తలుపు వైపు చూసి అర్జున్ని గుర్తుపట్టి ఆశ్చర్యపోయింది. ఆమె కళ్లలో నుంచి నీళ్లు కారుతూనే ఉన్నాయి. అర్జున్ వెళ్ళి ఆమె ముందు మోకరిల్లాడు. స్నేహ, నా స్నేహ, నన్ను క్షమించు. నా తప్పుకు, నా అపనమ్మకానికి నన్ను క్షమించు. నిన్ను చాలా బాధ పెట్టాను. నేను నిన్ను వెతుకుతూ ఉన్నాను. నువ్వు నా నుంచి ఎందుకంత దూరం వెళ్ళిపోయావు అని ఏడుస్తూ అన్నాడు. స్నేహ మెల్లగా, అర్జున్, నువ్విక్కడికి ఎందుకొచ్చావు? నాకు మీ సంపద అవసరం లేదు. మీ పశ్చాత్తాపం అవసరం లేదు. నాకు మీ నమ్మకం కావాలి. కానీ ఇప్పటికే చాలా ఆలస్యమైంది. అంజలి కూడా మీ నుండి ఏమీ కోరుకోవడం లేదు. ఆమె నా కుమార్తె అంది కోపంగా. స్నేహ మొండి పట్టుదల అర్జున్కు బాగా తెలుసు. అందుకే అర్జున్ ఆమెను ఎప్పుడూ వదులుకోవాలని అనుకోలేదు. నేను పొరపాటు చేశానని నాకు తెలుసు స్నేహ, కానీ ఆమె మన కూతురు. నువ్వామెను నా నుంచి వేరు చెయ్యలేవు. ఇప్పుడు నేను సంపదకు తల వంచిన అర్జున్ని కాదు. ఇప్పుడు నేను నా కూతురి కోసం, ఆమె ప్రేమ కోసం అందరితో పోరాడే తండ్రిని అన్నాడు. అంజలి జోక్యం చేసుకుని తల్లి చెయ్యి పట్టుకుంది. అమ్మా ప్లీజ్, నాన్న నిజం చెబుతున్నారు. ఆయన నిన్ను సింఘానియా విల్లాకు తీసుకెళ్తారు. అక్కడ మీకోసం మంచి స్పెషలిస్ట్ డాక్టర్స్ వస్తారు. దయచేసి వద్దు అని చెప్పకమ్మా అని వేడుకుంది. స్నేహ కూడా కూతురి కోసం సరే అని ఒప్పుకుంది. అర్జున్ అంజలి తలపై మెల్లగా నిమురుతూ ట్రీట్మెంట్ కోసం అన్ని ఏర్పాట్లు చేశాడు. తన కూతురి ఆనందం కోసం ఈ యుద్ధం చేయాలని ఆమె నిర్ణయించుకుంది. వెంటనే స్నేహను విల్లాకు తీసుకొచ్చారు. అర్జున్ తన భవనాన్ని ఒక ఆసుపత్రి కంటే మెరుగైన సంరక్షణ కేంద్రంగా మార్చాడు. ప్రపంచంలోని అత్యుత్తమమైన వైద్యులు స్నేహకి ట్రీట్మెంట్ చేస్తున్నారు. ఇన్నాళ్ళు ఆ విల్లా అంతా నిశ్శబ్దంగా ఉంది. కానీ ఇప్పుడు నర్సుల గొంతు, వైద్యుల సలహాలు, మందుల వాసన, అంజలి మాటలతో సందడి నెలకొంది. అర్జున్ తన తల్లిని జాగ్రత్తగా చూసుకోవడం ఆమె గమనించింది. ఒక్క క్షణం కూడా వారిని ఒంటరిగా వదిలిపెట్టలేదు. అర్జున్ న్యాయమైనవాడు, మంచి వ్యాపారవేత్త మాత్రమే కాదు, తన తప్పును సరిదిద్దుకున్న గొప్ప తండ్రి కూడా. అతను తన వ్యాపార నిర్ణయాలను పక్కన పెట్టి దృష్టి మొత్తం స్నేహ కోలుకోవడంపై మాత్రమే ఉంచాడు. స్నేహ ఆరోగ్యం క్రమంగా మెరుగుపడడం ప్రారంభించింది. సుమారు నెల తర్వాత ఆమె కాస్త కోలుకుంది. ఆమెకు మంచి ఆహారం ఇస్తుండటం వలన ఆమె చిన్నగా నవ్వడం, బలం పుంజుకోవడం మొదలుపెట్టింది. అర్జున్ ఆ క్షణం కోసం ఎదురు చూస్తున్నాడు. మేమిక వెళ్తాము అంది స్నేహ. నీకు ఇంకా పూర్తిగా నయం కాలేదని నాకు తెలుసు, కానీ నేనికపై నిన్ను వదులుకోను.
నేను తెలివి తక్కువ వాడిని, పిరికివాడిని కాబట్టే నేను నిన్ను 10 సంవత్సరాల క్రితం బలహీన క్షణంలో కోల్పోయాను. నేను మళ్ళీ నిన్ను విడిచిపెట్టి ఉండలేను. నేను నీ నమ్మకాన్ని పోగొట్టుకున్నాను. కానీ నా సంపద కారణంగా కానీ నీ సొంతంగా కానీ నువ్వు ఈ ఇంటికి రాలేదు. అంజలి కోసం ఇక్కడకు వచ్చావని నాకు తెలుసు. అంజలి నిన్ను ఈ ఫోటో ఫ్రేమ్లో చూశాకే నువ్విక్కడకు రాగలిగావు అంటూ స్నేహ పాత ఫోటో ఉన్న టేబుల్ వైపు చూపించాడు అర్జున్. పాత చిత్రం ఇప్పటికీ ఆ గదిలో ఉంది. అంజలి అది చూసి, మీ ఇంట్లో మా అమ్మ ఫోటో ఎందుకు ఉందని అడిగినప్పుడు ఆ ప్రశ్న నా జీవితాన్ని మార్చింది. ఆ ప్రశ్న నాకు సంపద కంటే విలువైన దాన్ని గుర్తు చేసింది. ఈరోజు నీకే కాదు, నా కూతురు అంజలికి ఈ ఫోటోకు కూడా క్షమాపణలు చెబుతున్నాను. అర్జున్ మోకాళ్లపై కూర్చుని స్నేహకు ఒక చిన్న బంగారు ఉంగరం ఇచ్చాడు. అది ప్రేమతో నిండి ఉంది. స్నేహ, నేను నీకు వజ్రం తీసుకురాలేదు. ఎందుకంటే నీ విశ్వాసం కంటే విలువైన వజ్రం మరొకటి లేదు. నా మీద నమ్మకంతో, నీ విశ్వాసంతో నా భార్య అవుతావా అని ఆ ఉంగరం ఇచ్చి ప్రపోజ్ చేశాడు. స్నేహ కళ్లలో నీళ్లు తిరిగాయి. కానీ ఈసారి అవి బాధతో వచ్చినవి కాదు, ఆనందంతో వచ్చినవి. ఆమె అర్జున్ కళ్లలోకి తీక్షణంగా చూసింది. ఇప్పుడిక్కడ అపనమ్మకం లేదు, అది నిజమైన ప్రేమ మాత్రమే ఉంది. నేను నిన్ను చాలా కాలం క్రితమే క్షమించాను. ఒక తల్లి తన బిడ్డ తండ్రిని ఎన్నటికీ ద్వేషించదు. మీ తప్పు మీరు అర్థం చేసుకుంటారని నేను వేచి ఉన్నాను. మన కూతురు అంజలి మనం కోల్పోయిన ఆనందాన్ని తిరిగి తీసుకువచ్చింది అని సంతోషపడింది. స్నేహ అర్జున్ ఇచ్చిన ఉంగరాన్ని స్వీకరించింది. అప్పుడు అంజలి తన స్కూల్ యూనిఫామ్లో పరిగెత్తుకుంటూ వచ్చి ఇద్దరినీ కౌగలించుకుంది. ఒకప్పుడు నిశ్శబ్దంగా ఉన్న సింఘానియా విల్లా ఇప్పుడు ప్రేమ, నవ్వులతో నిండి ఉంది. అర్జున్, స్నేహ, అంజలి కలిసి నవ్వుతున్న ఫోటో ఇప్పుడు ఆ గదిలోకి కొత్తగా వచ్చింది. మరి ఈ వీడియో మీద మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.